పేరండి?
నాగభూషణం పులగం,
ఏ ఊరండి మీది? నాగభూషణం గారు,
లక్ష్మీపురం, కృత్తివెన్ను మండలం, కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా. సార్, మీరు పోలవరం ప్రాజెక్ట్ చూశారు.
అవునండి, అవును,
ఆంధ్రప్రదేశ్కి 70 సంవత్సరాల కల ఇది. సో ఈ ప్రాజెక్టు చూసిన తర్వాత మీ అనుభూతి ఏ విధంగా ఉందండి?
చాలా సంతోషంగా ఉందండి. ఈ ప్రాజెక్టు ఆయన వల్ల పూర్తి చేయగలిగి చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుంది కదా తప్ప రెండో వాడి వల్ల ఏం అవ్వదు. వాళ్ళు అవ్వట్లేదు, ఏం చేయట్లేదు, ఏం చేయట్లేదు అంటారు. చూద్దామని పరిగెట్టుకుని వచ్చాం, ఆడవాళ్ళతో సహా వచ్చాం. ఎందుకంటే అందరికీ తెలియాలి. ఇప్పుడు ఒక మగవాడికి తెలిసిందనుకోండి, 100 మంది మగవాడికి తెలిస్తే ఒక ఆడ మనిషికి తెలిస్తే సరిపోతుంది, ఆ 100 మందికి తెలిసినట్టే. అలాగా ఆడవాళ్ళని కూడా తీసుకొచ్చి చూపించడం జరిగింది. అది ఈ ప్రతిపక్షాలలో రాద్ధాంతం చేస్తారంతే, ఈ రెండోది ఏమి లేదు. కావాలని చేస్తాం తప్ప రెండోది ఏం లేదండి. జగన్ వచ్చినా పవన్ వచ్చినా ఏం పని ఇదేం లేదు. మళ్ళీ ఈయన రావాలా, ఖచ్చితంగా పని అవ్వాలి. అది
మరి కేంద్రం ప్రాజెక్ట్ ఇవ్వాల్సిన నిధుల విషయంలో కొర్రీలు పెడుతుంది కదా సార్, వాటి
పెడుతుందండి, పెడుతుంది. మోసం చేశాడు, 4 సంవత్సరాలు మోసం, ఈ పాటికి ఎప్పుడు అవ్వాలి మోసం చేశాడు. ఆడ ఇంకెంతకాలంలో ఉంటుంది, కేంద్రం ఇంకెంతకాలం ఉంటుంది, ఇంకా 2 నెలలు ఉంటుంది. తర్వాత ఇంకా కేంద్రం కూడా ఉండదు మనకి. ఏం అది కూడా అడ్డంకి తగిలిపోతే ప్రాజెక్టు శరవేగంగా పూర్తవుతుంది.
ఓకే, ఈ ప్రాజెక్ట్ పూర్తవడం వల్ల మీ ప్రాంతంలో ఏమైనా లాభం కలుగుతుందండి?
బాగా మాకు ఇవాళ తాగడానికి నీళ్ళు లేవండి. కృష్ణా జిల్లాకి మచిలీపట్నం కింద దిగువ కిందగా అసలు నీళ్ళు లేవు. ఇవాళ దీనివల్ల పట్టిసీమ వల్ల నీళ్ళు తోడిన వల్ల ఇవాళ తాగడానికి మంచి నీళ్ళు ఉన్నాయి. మా ఇదే ఒక పంట పండటానికైనా నీళ్ళు ఉంది, అంత లేకపోతే అసలు ఆ పంట కూడా లేదు. ఇప్పుడు ఇవాళ ఎకరానికి 40 బస్తాలు పండింది మా ఊరు, మా ఏరియాలో ఈ పట్టిసీమ వాటర్ వల్ల. అది
సో మరి ఈసారి ఎవరు వస్తే ఇవన్నీ పూర్తవుతాయి?
ఇంకెవరు వస్తే ఇంక తెలియదు. చంద్రబాబు నాయుడు వస్తే అవుతుందండి, ఇంకెవరు వచ్చినా ఏం పని అవ్వదండి, ఏం అవ్వదు. నేను చెప్తున్నాను కదా, అది ఒక చంద్రబాబు నాయుడు వస్తేనే పని అవుతుంది. వాళ్ళ రాద్ధాంతం చేస్తారు, ఏమి లేదని చెప్పడం ఓట్ల కోసం చెప్పడం తప్ప ఇవాళ వచ్చి చూశారు, ప్రతి వాడికి కనపడుతుంది. ఈ ఒక మన ఇల్లు కట్టాలంటే రెండు సంవత్సరాలు పడుతుంది కదా. ఇంత ప్రాజెక్ట్ కట్టాలంటే ఎన్నాళ్ళు పడుతుందండి? ఇది ఎప్పుడు 100 సంవత్సరాల నాటి ఇది కళ. ఇది ఇప్పటికీ ఇలా ఈ రకంగా తీసుకొచ్చింది. మన అదృష్టం బాగుండి ఇంకా చంద్రబాబు నాయుడు గారు భగవంతుడు మేలు చేసి ఈ 5 సంవత్సరాలు మళ్ళీ గెలిస్తే మళ్ళీ శరవేగంగా పూర్తవుతుంది, మాకు దారి అవుతుంది. తర్వాత.
Thank you అండి.